Hi hello, welcome back to Adhvi mom pregnancy caring. So మీరు నార్మల్ డెలివరీ అవ్వాలి అనుకుంటున్నారా? మీరు నార్మల్ డెలివరీ అవ్వాలి అంటే ఖచ్చితంగా 3 విషయాలు తెలుసుకోవాలి. అవి ఏంటి అనేది నేను ఈ వీడియోలో క్లియర్గా చెప్పడం జరుగుతుంది. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలకైతే నార్మల్ డెలివరీ అవ్వాలి అనుకునే స్త్రీలు ఖచ్చితంగా 3 విషయాలు మీకు తెలిసి ఉండాలి. అవి ఏంటి అని అంటే, మొదటగా అసలు మనకి డెలివరీ అనేది అసలు ఎప్పుడు అవుతుంది, సో నార్మల్ డెలివరీ కోసం మనం ఏమైనా చెయ్యాలా అనేది మీకు ఒకటి తెలిసి ఉండాలి. సో ఖచ్చితంగా సెకండ్ ట్రైమిస్టర్ ఎప్పుడైతే పడుతుందో, అంటే 4వ నెల ఎప్పుడైతే పడుతుందో, మీకు గనక ఎలాంటి ప్రాబ్లం లేకపోతే, అంటే కొన్ని సందర్భాలలో బేబీ ప్లజెంటా అనేది కిందికి ఉంటుంది, అంటే ప్లజెంటా ప్రీవియా అని చెప్తూ ఉంటాం. సో ఈ ప్లజెంటా ప్రీవియా ఉంటే మీరు నార్మల్ డెలివరీకి ట్రై చేయకూడదు, ఎందుకంటే అలా ఉంటే అది బేబీకి రిస్క్ అండ్ మీకు కూడా అంత మంచిది కాదు. సో సెకండ్ ఏంటంటే ఉమ్మనీరు లెవెల్స్ కంట్రోల్లో ఉండాలి. అంటే పెరిగినా తగ్గినా కూడా వీళ్ళు నార్మల్ డెలివరీకి ట్రై చేయడానికి మంచిది కాదన్నమాట. సో వీళ్ళు కూడా చేయకూడదు. కొంతమందికి ఏంటంటే బీపీ కంట్రోల్లో కూడా ఉండాలి. బీపీ కంట్రోల్ లేకపోయినా కూడా వీళ్ళకి నార్మల్ డెలివరీ ఛాన్సెస్ ఉండదన్నమాట. ఖచ్చితంగా మీరు నార్మల్ డెలివరీ అవ్వాలి అంటే మొదటి నుంచి ఈ నార్మల్ డెలివరీ గురించి కొంత అవగాహన అయితే ఉండాలి. నార్మల్ డెలివరీ ఎలా అవుతుంది అనేది కూడా మీకు ఒక ఇంపార్టెంట్. సో మీకు ఎప్పుడైతే మీరు ప్రెగ్నెన్సీ సెకండ్ ట్రైమిస్టర్ నుంచి నార్మల్ డెలివరీకి ట్రై చేస్తారో, సో మీకు 37 వారాల తర్వాత బేబీ కిందికి డ్రాప్ అవుతుంది. సో ఈ డ్రాప్ అయిన తర్వాత ఏమవుతుందంటే ఏదో ఒక టైంలో మనకి ఏమవుతుంది, డెలివరీ అనేది స్టార్ట్ అవ్వాలి అంటే ఖచ్చితంగా మనకి సర్విక్స్ అనేది ఓపెన్ కావాలి. సో సర్విక్స్ అనేది ఎన్ని సెంటీమీటర్స్ ఓపెన్ అయితే బేబీ మరి కిందికి వస్తుంది అంటే 10 సెంటీమీటర్స్ కనుక ఓపెన్ అయితే మనకి బేబీ కిందికి డ్రాప్ అవుతుంది అన్నమాట. సో ఈ బేబీ కిందికి డ్రాప్ అయ్యే ముందే మనకి కొన్ని సిమ్టమ్స్ అయితే కనబడుతూ ఉంటాయి. సో దాని గురించి నేను చాలా వీడియోస్ మన ఛానల్లో పోస్ట్ చేశాను. మీకు కావాలి అంటే సో ప్లేలిస్ట్లో నార్మల్ డెలివరీ అని ఉంటుంది. సో దాన్ని క్లిక్ చేస్తే చాలా సిమ్టమ్స్ కూడా అందులో ఉంటాయి. సో మనకి ఎప్పుడైతే బేబీ కిందికి డ్రాప్ అయ్యి ఇకనో ఇప్పుడు డెలివరీ అవుతుంది అనుకున్నప్పుడు మనకి మ్యూకస్ ప్లగ్ అనేది రిలీజ్ అవుతుంది. అంటే మనకి ఉమ్మ నీరు లీకేజ్ అవ్వడం కానీ, లేకపోతే కొన్ని సందర్భాలలో కొంతమందిలో బ్లడ్ అనేది రావడం కానీ జరుగుతూ ఉంటుంది. ఈ బ్లడ్ అనేది కొంచెం పింక్ కలర్లో కానీ, లేకపోతే లైట్గా బాగా కాదు తీగలాగా రావడం కానీ జరుగుతూ ఉంటుంది. సో ఇలా జరిగినప్పుడు ఏంటంటే మనకి ఇక్కడ డెలివరీ అవుతుందని సిమ్టమ్ అన్నమాట. మనకి ఉమ్మ నీరు లీకేజ్ అవుతూ ఉంటుంది. సో ఉమ్మ నీరు లీకేజ్ అయింది అంటే, సో ఒక్కసారి లీకేజ్ అయిందంటే అది కొంచెం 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 పెరుగుతూ ఉంటుంది. ఇంకొంతమందికి బ్లీడింగ్ అనేది రిలీజ్ అవుతుందని చెప్పాను. కొంచెం బ్లడ్ లా కనబడితే వీళ్ళకి ఏం బ్లడ్ అనేది ఫుల్గా ఏం పోదు, ఆ కొంచెం కనబడేసి అది ఆగిపోతుంది. దాన్ని మనకి సో వెజినా నుంచి ఇలా డిశ్చార్జ్ అయింది అంటే 100% వెంటనే మనము హాస్పిటల్ వెళ్ళాలి. సో హాస్పిటల్ వెళ్ళిన తర్వాత డాక్టర్స్ మనకి సర్వికల్ లెంత్ అనేది ఎంత ఉంది చూస్తారు. మనకి ఎంత అయింది, మనకి మామూలుగా 10 సెంటీమీటర్స్ కదా కావాల్సింది, సో ప్రజెంట్ ఎంత ఉందని చూస్తారన్నమాట. ఇలా ఎప్పుడైతే మీకు ఇలా రిలీజ్ అవుతాయో ఆ తర్వాత మీరు ఒక మంచి హాస్పిటల్కి అయితే వెళ్ళాలి. సో కరెక్ట్ అక్కడ ఎక్విప్మెంట్స్ ఉన్నాయా లేదా చూసుకోవాలి. సో ఎక్విప్మెంట్స్ లేని హాస్పిటల్స్కి వెళ్తే మీకు తర్వాత ఇబ్బంది అవుతుంది. సో వాళ్ళు ఏంటంటే చివరికి వచ్చిన తర్వాత వేరే హాస్పిటల్కి వెళ్ళండి అని చెప్తూ ఉంటారన్నమాట. సో ఈ రిస్క్ అంతా పడే కంటే ముందుగానే మీరు ఒక హాస్పిటల్ అని అనుకుని ఉండండి. అంటే మీరు ఖచ్చితంగా ఏ హాస్పిటల్లో డెలివరీ అవ్వాలని మీకు అనిపిస్తుందో ఆ హాస్పిటల్లోకే ముందుగానే వెళ్ళండి అన్నమాట. సో ఎందుకంటే హడావిడిలో మనకు కొన్ని కొన్ని హాస్పిటల్స్ దగ్గరలో ఉండవన్నమాట. అందుకే మీరు ముందుగానే జాగ్రత్త అయితే వహించండి. తర్వాత మీరు ఇంకొకటి తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, సో నార్మల్ డెలివరీ వల్ల మనకు ఉపయోగాలు ఏంటి అనేది కూడా చాలా ఇంపార్టెంట్. చాలామంది పెయిన్స్ వస్తాయి, చాలా ఇబ్బంది అవుతుంది, నార్మల్ డెలివరీ కనలేమనేసి భయపడిపోతుంటారు. కానీ అసలు నార్మల్ డెలివరీ వల్ల ఉపయోగం ఏముంటుంది అనేది కూడా మీకు చాలా ఇంపార్టెంట్ అన్నమాట. సో వెజీనా నుంచి బిడ్డని కంటే అది బిడ్డకి చాలా చాలా మంచిదన్నమాట. అంటే శిశువుకు పుట్టుకతో శ్వాసకోశ సమస్యలు వచ్చే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. అలాగే జీవితాంతం మధుమేహం రాకుండా ఉంటుంది. అలాగే ఆస్తమా మరియు ఊబకాయం వంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటుంది వెజీనా నుంచి డెలివరీ అయితే. అందుకనే నార్మల్ డెలివరీని ఎక్కువగా ప్రోత్సహించాలన్నమాట. ఇక నెక్స్ట్ మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, నార్మల్ డెలివరీ ట్రై చేయాలి అనుకుంటే ఖచ్చితంగా మీ వెయిట్ అనేది కంట్రోల్లో ఉండాలి. సో అతిగా బరువు అయితే ఉండకూడదు. సో అతిగా బరువు ఉంటే సో నార్మల్ డెలివరీ కష్టం అవుతుందన్నమాట. అందుకనే మీరు ప్రెగ్నెన్సీ స్టార్టింగ్ నుంచి కూడా ప్రతిరోజు కూడా 200 నుంచి 300 క్యాలరీల ఫుడ్ మాత్రమే తీసుకోవాలి. చాలామంది ఏమనుకుంటారంటే కడుపులో ఒక బిడ్డ ఉంది కదా, సో బిడ్డకి ఫుడ్ సరిపోవాలి, తమకి సరిపోవాలి అనేసి అతిగా తింటూ ఉంటారు. సో ఆ అతిగా తినడం వల్ల మీరు అతిగా ఓవర్ వెయిట్ అవుతూ ఉంటారు. ఓవర్ వెయిట్ అయ్యారు అంటే ఖచ్చితంగా మీరు నార్మల్ డెలివరీ అవకాశం అనేది కోల్పోతారు. అందుకనే మీ బరువు అనేది కంట్రోల్లో ఉండాలి. సో దీంతో పాటు మీరు సెకండ్ ట్రైమిస్టర్ ఎప్పుడైతే పడుతుందో అంటే 4వ నెల నుంచి మీరు కొన్ని ఎక్సర్సైజులు అయితే చేస్తూ ఉండాలి. ఖచ్చితంగా మీ డాక్టర్ని సంప్రదించి సో మీరు నార్మల్ డెలివరీ ట్రై చేయాలనుకుంటున్నారని చెప్పేసి ఎలాంటి ఎక్సర్సైజ్ చేయాలనేది మీరు తెలుసుకుంటూ ఉండాలి. అలాగే లేబర్ రూమ్లో అసలు ఏం జరుగుతుంది అనేది కూడా మీకు ఒక అవగాహన అయితే రావాలన్నమాట. సో లేబర్ రూమ్లో ఖచ్చితంగా కొన్ని బ్రీతింగ్ టెక్నిక్స్ అయితే చేస్తూ ఉండాలి మీరు స్టార్టింగ్ నుంచి కూడా. సో ఇది చివరలో తెలుసుకోవాల్సింది కాదు, ఇది ఎప్పుడైతే మీరు ప్రెగ్నెన్సీకి కన్ఫర్మ్ అయిన తర్వాత ఎప్పుడైతే మీరు నార్మల్ డెలివరీకి ట్రై చేయాలనుకుంటున్నారో అప్పటి నుంచి ఒక బ్రీతింగ్ టెక్నిక్స్ అనేది చాలా ఇంపార్టెంట్. అప్పటి నుంచే మీరు ప్రాక్టీస్ చేయాలి. సో డెలివరీ పెయిన్స్ అనేవి స్టేజ్ 1, స్టేజ్ 2, స్టేజ్ 3గా ఉంటాయి అన్నమాట. అంటే స్టార్టింగ్ కొంచెం కొంచెం కాన్స్ట్రక్షన్స్ రావడం, అంటే గంటకు ఒకసారి కాంట్రాక్షన్స్ రావడం, 20 minutes 30 మినిట్స్కి కాంట్రాక్షన్స్ పెరగడం, ఇంకొకటి ఏంటంటే అదే పనిగా రావడం అనమాట. ఇట్లా 3 స్టేజెస్లో మనకి బ్రీతింగ్ టెక్నిక్స్ అనేది చాలా ఇంపార్టెంట్. సో నేను ఆల్రెడీ ఒక వీడియోలో బ్రీతింగ్ టెక్నిక్స్ అనేది ఎలా తీయాలి అనేది కూడా నేను ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశాను. మీరు కావాలంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూసేయండి. ఈ టెక్నిక్స్ అనేది మీరు తెలుసుకుంటే డెలివరీ టైంలో మీరు ఆ పుషింగ్ అనేది చేసేటప్పుడు ఇవి మీకు చాలా యూజ్ అవుతాయి. సో డెలివరీ అనేది ఈజీగా అవ్వడానికి ఛాన్సెస్ ఉంటుంది, మీకు ఆ పెయిన్ అనేది తగ్గియడానికి చాలా మంచిగా ఉంటుంది అన్నమాట.
సో ఇంకో నెక్స్ట్ ఏంటంటే సో డెలివరీ రూమ్లో కూడా మిమ్మల్ని ఎక్కువగా ఎంకరేజ్ చేసే వాళ్ళు ఉండాలన్నమాట. సో మీరు ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు, మిమ్మల్ని ఎక్కువగా ఇష్టపడే వాళ్ళని మీరు ఎంచుకోండి. కొన్ని హాస్పిటల్స్లలో మీ హస్బెండ్ని కానీ ఇంకెవరినైనా లోపలికి రానిస్తారు, కానీ ఇంకా కొన్ని హాస్పిటల్ అయితే రానివ్వరు. సో మీ హస్బెండ్ని రానిచ్చే హాస్పిటల్స్ అట్లాంటివి మీరు సెలెక్ట్ చేసుకోండి. ఎందుకంటే సో వాళ్ళు మీకు ఆ పుషింగ్ టైంలో సపోర్టెడ్గా ఉంటే మీకు కూడా ఒక ధైర్యం ఉంటుంది. ఆ పెయిన్స్ తీసేటప్పుడు మీకు చాలా మంచిగా ఉంటుంది అన్నమాట. సో ఈజీగా పెయిన్స్ తీయడానికి మీకు వాళ్ళు ఎక్కువ సపోర్ట్ చేస్తూ ఉంటారన్నమాట. సో దానివల్ల మీరు పెయిన్స్ని కంట్రోల్ చేసుకోగలుగుతారన్నమాట. సో ఇవన్నీ కూడా మీకు తెలిసి ఉంటే నార్మల్ డెలివరీ అవ్వడానికి మీకు మంచిగా ఉంటుంది, ఈజీగా ఉంటుందన్నమాట. సో మీకు దీనిపైన ఒక అవగాహన అయితే రావాలన్నమాట. సో ఫ్రెండ్స్, క్లియర్గా తెలుసుకున్నారు కదా నార్మల్ డెలివరీ పైన ఒక అవగాహన. ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you so much.